తనూజ ఏమన్నా ఇచ్చేస్తుంది అంతే.
అంతే.
అంటే తనుజ కర్ణాటక అమ్మాయి అని చెప్పేసి అంటున్నారు.
అదే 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 కాబట్టి ఖచ్చితంగా
అంటే తనుజ కర్ణాటక అమ్మాయిని కాబట్టి తొక్కేస్తున్నారా?
అంతే అనుకో. ఇంకా కర్ణాటకనో మలయాళమో తమిళో చెన్నయ్యో, ఎందుకంటే తెలుగు బిగ్ బాస్ అంటే అందరికీ ఇది ఛాన్సు, ఒకరికి కాదు. కానీ మిగతా భాషలో మాత్రం ఉండరు అక్కడ ఎవరు. కాబట్టి ఏంటంటే ఏ ఏ భాషల్లో ఆయా భాషల్లో ఉంటారు. తెలుగు భాషలో మాత్రం వచ్చిన దరిద్రం ఇదే అనమాట. ఎవడెవడో వచ్చి ఇక్కడ ఆడుతుంటాడు, అర్థం కాదు. సరే ఏదో ఒకటి ఆడారు, గెలిచారు, పాని బతకని. కాబట్టి ఖచ్చితంగా తనూజని గెలుస్తుంది, తనూజని విన్నర్ అవ్వాలా, ఆ డబ్బు మొత్తం తనూజాకే పోవాలా.
అంటే Kalyan కూడా బాగానే ఆడతాడు.
అతను కూడా పర్లా బాగా ఆడుతున్నాడు ఈ మధ్య, కాస్త బాగా ఆడుతున్నాడు ఈ మధ్య. మళ్ళీ ఎందుకు డల్ అయినట్టుంది. కాబట్టి తనూజతో లవ్ ట్రాక్ తగ్గించేయాలి. కాబట్టి తనూజని ప్రేమించాడంటే మాత్రం దెబ్బ అయిపోతాడు.
అంతే.
లేకపోతే ప్రేమించకుండా కరెక్ట్గా మైండ్ ఫోకస్ చేస్తే మాత్రం గెలిచే ఛాన్సులు ఉన్నాయి అతను కూడా. కానీ తనూజనే విన్నర్ అయ్యే ఛాన్సులు ఉన్నాయండి నాలాగ అందరూ. కానీ అక్కడ ఏమవుద్ది, తారుమారు అయిపోద్దాడ. కాబట్టి ఖచ్చితంగా కూడా ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ అవుతాడు అంతే. తను కాదే దేనికి ఎందుకు చెప్పండి, ఏం ఆడింది ఏమిలే, ఆయనే కూడా అంత మాత్రమే అంత ఏడు ఏడుపులే అంతే.
ఇప్పుడు ఈ సీజన్లో లేడీ
రా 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 చేస్తా రా ఇట్రా రా దనట్రా ఇట్రా. పాప కూడా అంతే, ఎంతసేపు తనూజ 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 కోసం కోసేసుకుంటుంది. తనూజ ఇలాంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చి మరీ చెప్పిస్తుంది అనమాట. బయట ఇచ్చింది లేదా 1,00,000 రూపాయలు ఇచ్చింది నీకు,
ఇచ్చిందా అమ్మా డబ్బులు?
నువ్వు ప్రేమ కోసం వాడి కోసం నువ్వు ఆంటీలు చిట్టి పిక్కల్ని సపోర్ట్ చేస్తావు, నేను అట్లా సపోర్ట్ చేయను అంతే.
సరే ఓకే అలాగే. కాబట్టి ఇదంతా కూడా అయింది. కాబట్టి తనూజకి ఇలాంటి వాళ్ళు పిఆర్ కంటెంట్లు, తనూజకి ఇలాంటి వాళ్ళు
మంచిలాగన్నా.
ఆర్మీ కళ్యాణ్ అన్న, జై ఆర్మీ కళ్యాణ్ అన్న, జై జవాన్ జై కిసాన్ అంతే. ఇంకా.
బ్రదర్, ఈసారి బిగ్ బాస్ లో ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
Kalyan పడాల.
ఎందుకు?
Kalyan పడాలా అని ఎందుకు అనుకుంటున్నానంటే, నిన్న మొన్నటి దాకా Kalyan పడాలా అని కొద్దిగా నెగిటివ్ చేసిన ఆడియన్సే ఒక్కసారిగా కెప్టెన్ అయ్యేటప్పటికి ఆయన్ని పైకి లేపారు.
అంటే టికెట్ ఫైనల్ గెలిచిండు కదా ఆయన కూడా.
టికెట్ టు ఫినాలే గెలిచారు. కాకపోతే ఇంకో సెంటిమెంట్ ఏముంది అని అంటే, టికెట్ టు ఫినాలే ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు టైటిల్ కొట్టలేరు అన్న అపవాదు అయితే ఉంది, సెంటిమెంట్ అయితే ఉంది.
ఓకే.
మరి చూడాలి మరి అది.
సో తనుజ కూడా గెలిచే అవకాశం ఉంది ఈసారి, లేడీని విన్నర్ చేస్తారని చెప్పి అంటున్నారు.
ఇప్పటి వరకు బిగ్ బాస్ హిస్టరీలో హిందీలో కానీ, తమిళ్లో కానీ, కన్నడలో కానీ, మన తెలుగులో కానీ లేడీ విన్నర్ అయిన బిగ్ బాస్ ఒక్కటి కూడా లేదు నాకు తెలిసి.
ఓకే.
అందరు జెంట్సే. కాబట్టి ఈసారి కూడా జెంట్సే. అది ఎవరన్నది చూడాలి. నేను అనుకోవటం ఏంటంటే Emmanuel కానీ Kalyan పడాలా కానీ వీళ్ళిద్దరిలో ఒకళ్ళు అవుతారు.
అంటే టాప్ 2కు వీళ్ళిద్దరు పోతారా?
అవును, ఒకళ్ళు రన్నర్ అవుతారు. నాకు తెలిసి వీళ్ళిద్దరిలో ఒకళ్ళే రన్నర్ అవుతారు. అది
ఓకే. టాప్ 5కి ఎవరు వెళ్తారు అనుకుంటున్నావు?
తనూజ, Emmanuel, సుమన్ శెట్టి, Kalyan, భరణి.
ఓకే, 1 2 3 4 5. ఓకే. అంటే ఇద్దరు ఈ 5 రూట్లో టాప్ 2 వీళ్ళిద్దరా? పవన్ ఇమాన్యుయలా?
అవును అవును.
సారీ, Kalyan ఇమాన్యుయలా? సో అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు రీతు చౌదరి రీసెంట్గా వెళ్ళిపోయింది. సో పవన్ పరిస్థితి ఏంటి? ఫీల్ అవుతారా ఇంకా ఆడతారా మంచిగా గేమ్?
ఆయన ఏంటంటే గేమ్ మీద కాన్సన్ట్రేషన్ పోయింది. కెమెరా ముందుకు వెళ్ళి చూస్తున్నాడు, రీతు చూస్తుందా లేదా అని చెప్పి తొంగి చూస్తున్నాడు. బాబు బాబు డెమోనా
డెమోన్ పవన్.
డెమాన్ పవన్ నీకు ఒకటే చెబుతున్నా, నువ్వైతే గేమ్ బాగా ఆడయ్యా. నువ్వు టీవీ ముందు కూర్చొని రీతు నిన్ను బాగానే చూస్తానే ఉంటుందిలే, కానీ నువ్వు గేమ్ బాగా ఆడు. ఇక 2 వీక్సే ఉంది, ఏమాత్రం కూడా లైట్ తీసుకోవద్దు ముందుగానే చెప్తున్నా. నువ్వు ఎలిమినేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ, చాలా చాలా వరకు ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఈ వీక్లో ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఈ వీక్లో నాకు తెలిసి తనూజ, డెమాన్ పవన్ ఇద్దరు వెళ్ళిపోతారు,
ఇద్దరు పోతారు. డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా?
డబుల్ ఎలిమినేషన్ ఉంటుందని అనుకుంటున్నా. మ్యాక్సిమం ఇంకా 2 వీక్స్ కదా, 2 వీక్స్ కదా ఉంది.